జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో గత శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ లభిస్తోంది. కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ 27 రోజుల్లో వసూలు ఏ విధంగా ఉన్నాయి? 28వ రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురానుంది? ఒకసారి టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్ట్ రిపోర్ట్ని చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఈ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాం 60 కోట్లు, సీడెడ్ 24 కోట్లు, ఏపీ 60 కోట్లతో కలిపి తెలుగులో 120 కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. కర్ణాటక 30 కోట్లు, తమిళనాడు 12 కోట్లు, హిందీ అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియా 3 కోట్లు, అలాగే కేరళ 6 కోట్లు, ఓవర్సీస్ 75 కోట్లతో 345 కోట్ల మేర ఈ సినిమా బిజినెస్ చేసుకుంది. తొలి రోజు 178 కోట్ల రూపాయల వసూలు తీసుకువచ్చి రికార్డు క్రియేట్ చేసింది సలార్. రెండో రోజు అదే జోరు, 117 కోట్ల రూపాయలు. మూడో రోజు ముచ్చటగా 100 కోట్ల రూపాయల మార్కు తీసుకువచ్చింది వసూళ్లలో. నాలుగో రోజు 55 కోట్ల రూపాయలు, ఐదో రోజు 40 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. ఇక 25వ రోజు చూస్తే 70 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. 26వ రోజు కలెక్షన్స్ 80 లక్షల రూపాయల వరకు వచ్చింది. 27వ రోజు కలెక్షన్స్ 50 లక్షల వరకు వచ్చినట్టు తెలుస్తోంది. సంక్రాంతికి కొత్త సినిమాలు 4 షురూ అయ్యాయి. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నా స్వామిరంగ. ఈ సినిమాలతో మొత్తం థియేటర్స్ అనేది చాలా వరకు తగ్గుముఖం పట్టాయి సలార్కి. ఈ సమయంలో నార్త్లో మాత్రమే థియేటర్స్ ఆక్యుపెన్సీ అనేది భారీగా కనిపించింది. ఈ సంక్రాంతి సమయంలో సలార్కి 8 నుంచి 10% వరకు ఆక్యుపెన్సీ కనిపించింది. మొత్తానికి ఓవర్సీస్లో 12% ఆక్యుపెన్సీ అనేది 3 వారాలు దాటినా కనిపిస్తోంది. 27 రోజుల్లో 740 కోట్లు దాటినట్టు తెలుస్తోంది సలార్ వసూళ్లు. ఈరోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి 40 లక్షల రూపాయల వసూళ్లు వచ్చే అవకాశం ఉంది.